ఉనికి కోసం HMS నాయకుడు రియాజ్ అహ్మద్ ఏఐటీయూసీపై విమర్శలు చేయడం సరైంది కాదని ఏఐటీయూసీ నాయకులు ఖండించారు. కార్మికులు హెచ్ఎంఎస్ను తిరస్కరించిన రియాజ్ అహ్మద్కు ఇంకా బుద్ధి రాలేదని విమర్శించారు. మంగళవారం ఉదయం గోదావరిఖని భాస్కర భవన్లో జరిగిన ముఖ్య కార్యకర్తల సమావేశంలో ఏఐటీయూసీ నాయకులు మడ్డి ఎల్లాగౌడ్, అరెల్లి పోచం మాట్లాడుతూ కోడ్ ఆఫ్ డిసిప్లిన్ ప్రకారం సింగరేణిలో కార్మిక సమస్యలు పరిష్కరించేందుకు ఏఐటీయూసీ కృషి చేస్తుండగా కార్మికుల సమస్యలు పరిష్కరించడం లేదని రియాజ్ ఆరోపించడాన్ని ఆక్షేపించారు. సింగరేణిలో గత పది సంవత్సరాలుగా కార్మికుల సమస్యల పరిష్కారం జరగలేదని, ఏఐటీయూసీ గెలిచిన తర్వాత కోడ్ ఆఫ్ డిసిప్లిన్ ప్రకారం జేసీసీ స్ట్రక్చర్ కమిటీ సమావేశాలు నిర్వహిస్తూ కార్మిక సమస్యల పరిష్కరిస్తూ వస్తుందని చెప్పారు. సింగరేణిలో రాజకీయ జోక్యం పెరుగుతుందని సిబిఎస్ఈ సిలబస్ ప్రారంభోత్సవ ఆహ్వాన కార్యక్రమంలో సి అండ్ ఎండిని యూనియన్ నాయకులను అవమానపరిచే విధంగా ఆహ్వాన పత్రిక ఉందని సూచించారు. సింగరేణి సొమ్ముతో ప్రభుత్వం సోకులు చేయడం సరైంది కాదంటూ తమ యూనియన్ అధ్యక్షుడు సీతారామయ్య వ్యాఖ్యానిస్తే, HMS నాయకుడు రియాజ్ అహ్మద్ ఏఐటీయూసీని విమర్శించడం ఆయన అవివేకానికి నిదర్శనమని ప్రతివిమర్శ చేశారు.
నిన్న HMS నాయకుడు ప్రెస్ మీట్ ద్వారా ఏఐటీసీని, సిఐటియును, ఐఎన్టీసీని అన్ని సంఘాలను విమర్శించిండు. సరే, ఆయనే పదిహేను రోజులకు నాలుగు రోజులకు ఒకసారి సోషల్ మీడియాలో నేను ఒకటి అంటే మళ్ళీ నా పేరు తీసి సిటీ కేబులను సోషల్ మీడియాలో రావాలని కోరికలు ఆయనకు బాగుంటాయి. సరే, ఉంటే మంచిదే, కానీ విమర్శించే ముందు ఆలోచన చేసి పాలసీ మీద మాట్లాడాలి. సీతారామయ్య ఆరు నెలలు అమెరికా వేయిండు, మళ్ళీ వచ్చి కార్మికులు వ్యతిరేకత ఉన్నారు కాబట్టి ఒకటి మాట్లాడిన అన్నాడు. మేము గతంలో చాలాసార్లు చెప్పినాం, ఎన్ని తీర్ల మాట్లాడాను అన్ని తీర్ల మాట్లాడినాం, కానీ నీ మనసు మారతలేదు, నువ్వు మారతలేవు. మేము ఒకటే చెప్తున్నాం, సీతారామయ్య పేరు పెట్టలేదని కాదు, మనం గతంలో పది సంవత్సరాల క్రితము రాజకీయ జోక్యము సింగరేణిలో ఎక్కువైంది, రాజకీయ జోక్యం ఉండద్దు, ట్రేడ్ యూనియను యాజమాన్యం రాజకీయాలకు తేడా ఉంటుందని యూనియన్ పరంగానే సంఘాలకే విలువ ఇవ్వాలి యాజమాన్యం అని చెప్పి పది దప్ప మనం చాలాసార్లు కూడా మనం మెమోరాండం ఇవ్వడం జరిగింది, సిఎన్డి ఇవ్వడం జరిగింది, మనము జేఏసీగా కూడా మాట్లాడుకోవడం జరిగింది. అది మర్చిపోయి మతి సీమితమయ్యి పేరు చిన్నగా పెట్టినని మా సో మా ఏఐటీసీ నాయకులకు ఫోటోలు కానీ పేర్లు కానీ పెద్ద లెక్కే కాదు, సమస్యే లేదు మాకు. నువ్వు ఏకైక లింగం, నీది ఎప్పుడో ఒకసారి మెరుపుతీగలాగా మెరవాలన్న ఉద్దేశంతో నీకుంట తప్ప ఏఐటీసీ నాయకులకు, కమ్యూనిస్టు నాయకులకు ఈ స్టేట్మెంట్లు, పేపర్ల మీద పేర్లు కానీ ఈ శిలాపలకాలు, బర్త్డేలు గిర్త్డేలు మాకు ఏమి ఉండవు పెద్దగా, మేము పట్టించుకోము కూడా. కార్మికులు గమనిస్తున్నారు. ఇక కార్మికులు ఏదో అని అని సిఎండ్ఎండిని కూడా చిన్నగా చేసి, అంటే యజమాన్యము నడిపించే ప్రోగ్రామును ఇవాళ రాజకీయ నాయకులే ముందు పెట్టి సిఎండ్ఎండిని అంటే ఇప్పుడు ఖర్చు అంత ఎవరిది? యజమా కంపెనీది. మరి కంపెనీ సిఎండ్ఎండిని కూడా చిన్నగా పేరు వేయడం ఇది కరెక్ట్ కాదు అన్న ఉద్దేశంతో తను మాట్లాడితే సిఎండ్ఎండి కూడా ముట్టిమికైతే అంటాడు అదే అని అంటే నేను ముట్టిమికై తన్ని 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 కొడితేనే దూరమైన కార్మికులు ఒక్కడు కూడా నీకు లేకుండా పోయింది. ఇవాళ సింగరేణిలో ఒక చరిత్ర ఉన్నది ఏఐటీసీ నాయకులకు. ఇవాళ మాట్లాడతలేమని అంటున్నాం. మేము సెప్టెంబర్ నుంచి ప్రతి ఒక్క సమస్య పైన ఇక పెట్టినాం, ఛాలెంజ్ చేస్తున్నాం. రా, నువ్వు వస్తావా, నువ్వు ఏమైనా దాతలను పంపుతావా పంపు చూద్దాం. ఛాలెంజ్ చేస్తున్నాం, రిటర్న్లో పెట్టినాం మేము. నీలాగా అడపదడప మాట్లాడు కాదు, మళ్ళీ మాట్లాడుతూ స్టేట్మెంట్ ఇస్తావు, దానికి సమాధానం లేవు, ఛాలెంజ్ ఇస్తే రావు. ఇక నీతో మొత్తుకొని మొత్తుకొని మానవరే పోతుంది తప్ప ఇక నీకు ఆ మార్పు లేదు నీలో. కానీ వా మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడు.
గుర్తింపు సంఘంగా ఏఐటీసీ గెలిచిన నాటి నుండి నేటి వరకు కూడా కార్మికుల పెండింగ్ ఉన్న సమస్యల మీద మేనేజ్మెంట్ తోటి మాట్లాడుతూ, కార్పొరేట్ ఏరియాలో మాట్లాడుతూ, ఇక్కడ ఏరియా లెవెల్లో మాట్లాడుతూ పనులు చేస్తున్నటువంటి సంఘాన్ని మొన్న ఒక సంఘం నాయకుడు, హెచ్ఎంఎస్ నాయకుడు ఈరోజు సింగరేణిలో మందుల కొరత బాగా ఉన్నది, మందుల కొరత మీద కూడా మొన్న ఇక్కడ ఆర్జీవన్లో హాస్పిటల్లో మెమోరాండం ఇవ్వడం జరిగింది, లెటర్ పెట్టడం జరిగింది. శాండిబడి మాట్లాడుతూ ఉన్నాము, మందుల కొరత ఉన్నది, కార్మికులు ఇబ్బంది పడుతూ ఉన్నారు, మన థౌజండ్ అది ఇస్తూ ఉన్నారు, ఫైవ్ హండ్రెడ్ ఎంసీ కంటే థౌజండ్ ఎంసీ ఇస్తారు, కార్మికులు కట్ చేసుకుని వేసుకోమంటారు. డిప్యుటేషన్ల మీద మాట్లాడతాం, డిప్యుటేషన్లు వద్దు, పర్మనెంట్గా ఎన్ని ఖాళీలు ఉన్నాయో అన్ని ఖాళీలు అని మేనేజ్మెంట్తో చెప్తా ఉన్నాము. కోటాలో ఇవాళ రియాజ్ అహ్మద్ మాట్లాడి చాలా తప్పుగా మాట్లాడుతాడు ఆయన. ఇలా గుర్తింపు సంఘం మీద కోటాళ్ళు కూలగొట్టే టైంలో మేము ఆర్జీ వన్ మేనేజ్మెంట్ తోటి మాట్లాడినాము, కార్పొరేటర్లో కూడా మాట్లాడినాము. ఆ కోటాలకు సంబంధించినటువంటి కోటాల్లో నివాసం ఉన్నటువంటి కార్మికులు కొంతమంది కేసులకు పోవడం జరిగింది, కొంతమంది తనంతట తనే కాల్ చేసుకోవడం జరిగింది. మేము చెప్పినాం, మీరు కాల్ చేయకండి, మేము మాట్లాడతాము, గుర్తింపు సంఘంగా ఆ బాధ్యత మాకున్నదని చెప్పినాం. కానీ నువ్వు కొంతమందిని పట్టుకొని ఇంకా వేరే సంఘాలు కొంతమందిని పట్టుకొని దాన్ని వ్యాపారంగా మార్చి మీరు పిచ్చి పిచ్చిగా చేసుకుంటా ఉండి ఇవాళ గుర్తింపు సంఘాన్ని విమర్శిస్తానంటే మరి నీ ఒక నైతికత ఆ విలువలు ఎక్కడ పోయినాయి? ఒక నువ్వు పెద్ద నాయకుడిని అని చెప్తావు, నువ్వు వేజ్ బోర్డు మెంబర్ని అని చెప్తావు. మరి ఈ విధంగా నిన్న మా సీతారామయ్య గారు, మా అధ్యక్షుల వారు ఏమని మాట్లాడారు? సింగరేణి యాజమాన్యము ఇలా పొలిటికల్ ఇన్వాల్వ్ ఎక్కువైంది, కార్మిక సంఘాలను కించపరుస్తూ ఉన్నారు, కార్మిక సంఘాల నాయకులను అలాగే సిఎండ్ ఎండి గారిని కూడా కించపరిచే విధంగా ఆ యొక్క ఇన్విటేషన్ ఉన్నది. ఇన్విటేషన్ ఈ విధంగా ఉండద్దు, ఎవరికి ఇచ్చే గౌరవాలు వాళ్ళకి ఇవ్వాలి, కార్మిక నాయకులు ఇవ్వాలి. ఇవాళ కార్మిక సింగరేణి కంపెనీ అంటే కంపెనీలన్నీ కార్మికు కార్మిక సంఘాలకు కంపెనీకి అనుసంధానంగా ఉంటుంది. వాళ్ళ అగ్రిమెంట్లు ఉంటాయి, వాళ్ళకు చట్టాలు ఉంటాయి. ఆ చట్టాల ప్రకారము కార్మిక నాయకులు మాట్లాడతారు తప్ప పొలిటికల్ లీడర్లు మాట్లాడరు. నువ్వు వచ్చి మాట్లాడతావు, నువ్వు కూడా వస్తాను వచ్చి ఆఫీస్కు ఆల్ యూనియన్లో వస్తాంటే కూడా మేము మన మన సోదర యూనియన్లు కదా అని ఓపిక పట్టి ఊరుకుంటున్నాము. లేకపోతే నీకు జీ ఆఫీస్కి వచ్చే అర్హత నీకెక్కడిది? జిఎం గారితో మాట్లాడే అర్హత నీకెక్కడిది? ఇవన్నీ కూడా మేము మీకు వెసులుబాటు ఇస్తా అంటే నువ్వు ఈ రకంగా మాట్లాడినట్టయితే మరి నీకు తగిన స్వాస్థ్య కూడా చెప్పవలసి ఉంటుంది. అది కార్మికులే చెప్తారు అని నీకు తెలియపరుస్తూ ఇంకొకసారి మా అధ్యక్షుల మీద కానీ మా ఏఐటీసీ మీద కానీ నువ్వు ఏదైనా ఉంటే కార్మికులకు ఒక మంచి పని చేస్తానంటే అది చేసుకో. నువ్వు బాయి బాట బాయి బాట చేస్తావా, బజార్ బాట చేస్తావా, నువ్వు ఏ బాట చేసుకుంటావో చేసుకో. కానీ ఇలాంటి అడపదొడప మాటలు, అడ్డగోలు మాటలు మాట్లాడితే మాత్రం సహించేది లేదు, ఊ ఊకుండేది లేదని మరొక మారు రియాజ్ అహ్మద్కు HMS నాయకునికి హెచ్చరిస్తూ ఉన్నాం.
ఈ సమావేశంలో ఏఐటీయూసీ ప్రజా సంఘాల నాయకులు ఎంఏ గౌస్, సూర్య ప్రీతం, సిరిసిల్ల మల్లేష్, చెప్యాల మహేందర్ రావు, పడాల కనకరాజు, బూడిద మల్లేష్, ఎజ్జ రాజయ్య, జనగాం జగదీశ్వర్, నవీన్, ఆఫీస్ కార్యదర్శి తొడుపునూరు రమేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.